పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత కంపెనీ అయిన PLR project నిర్మిస్తున్న 3 నీటి ప్రాజెక్టులపై విజిలెన్స్ దర్యాప్తుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. 1886 కోట్లతో నేతిగుట్టపల్లి, ఆవులపల్లి, ముదివేడు గ్రామాల్లో చేపడుతున్న ఈ ప్రాజెక్టుల్లో నిధుల దుర్వినియోగం జరిగిందంటూ పక్కా సమాచారం ఉండడంతో వెంటనే నివేదిక సమర్పించాలని విజిలెన్స్ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. ఈ ప్రాజెక్టుల్లో జరుగుతున్న అక్రమాలపై ఇప్పుడు అనేక వార్తలు వస్తున్నాయి. చాలా మంది నాయకులు కూడా ఆరోపణలు చేస్తున్నారు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే అప్పటి ప్రభుత్వంలో షాడో సీఎంగా చెప్పబడిన పెద్దిరెడ్డి అక్రమాలపై తన సొంత నియోజకవర్గంలోనే ఎదురు నిలబడి పోరాడిన ఏకైక నాయకుడు bcy party అధినేత ramachandra yadav. కనీసం ఈ ప్రాజెక్టుల దగ్గరకు వెళ్లి అక్కడ జరుగుతున్న పనులను కూడా పరిశీలించడానికి వీలు లేకుండా పోలీసులను అడ్డుపెట్టుకుని పెద్దిరెడ్డి చేసిన దారుణాలకు అంతులేదు. రోడ్డు మార్గాన వెళ్లకుండా ramachandra yadav గారిని పలుమార్లు అడ్డుకోవడంతో ఈ ప్రాజెక్టుల్లో జరుగుతున్న అక్రమాలను బయట పెట్టడానికి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా వెళ్లి సందర్శించి ప్రజలకు తెలిసేలా వీడియోను కూడా విడుదల చేశారు ramachandra yadav. ప్రభుత్వం మారి దాదాపు ఒక సంవత్సరం గడుస్తున్నా పెద్దిరెడ్డి కుటుంబం చేసిన అక్రమాలపై చర్యలు తీసుకోవడం లేదని అనేక విమర్శలు వస్తున్నా వారిపై ఉన్న కేసులు మాత్రం ముందుకు సాగడం లేదు. మదనపల్లి ఫైల్స్, ఎర్రచందనం, నీటి ప్రాజెక్టులు, అటవీ భూములు, మద్యం కుంభకోణం, మైనింగ్, శాండ్ మాఫియా, బుగ్గమఠం భూములు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలపై ఏకంగా సీఎం, డిప్యూటీ సీఎం కూడా పలు విమర్శలు చేస్తున్నారు. కానీ ఒక్క కేసులో కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదనేది జగమెరిగిన సత్యం. మరి దీనిని లోపాయికారి ఒప్పందం అనుకోవాలా లేదా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా అనే ప్రశ్నకు కూటమి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి.